జీవితంలో అదృష్టం ఏంటంటే మర్చిపోయిన జ్ఞానాన్ని మళ్ళీ మీ అందరికీ గుర్తు చేసే అవకాశం శబరిమాత ద్వారా నాకు దొరికిందండి. మరి ఇలాంటి శబరిమాత ఆశ్రమానికి వచ్చి అందరికీ జ్ఞానాన్ని అందించాలన్న నా కల నెరవేరిందండి. అందుకనే అమ్మవారు మనకి ఏ జ్ఞానాన్ని ఇచ్చింది? మనమే మొత్తుకుంటున్నాం ఇదంతా నా కర్మ అని. నా అంటున్నాం, నువ్వే చేసుకున్న కర్మ నీ నెత్తికంటుతుంది, నీ తలరాతగా మారుతుంది. అందుకే ఎవరైతే జ్ఞానం ఉంటుందో, ఆత్మ జ్ఞానము, అమ్మ చెప్పిన జ్ఞానము. అమ్మకి ఇంకొక తండ్రి ఉండేవాడు, పులాజీ బాబా గురువు. అంటే అమ్మ దగ్గరికి అప్పుడప్పుడు పులాజీ బాబా గురువు గారు వచ్చేవారు. వారు పట్నాపూర్లో ఉంటది వారి సమాధి, ఊట్నూరు దగ్గర పట్నాపూర్లో. వీళ్ళిద్దరు ఎక్కువగా కలిసేవారు. తర్వాత పులాజీ బాబాతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా వాళ్ళిద్దరు యోగులు ఒక రూములో అరగంట సేపు జ్ఞానాన్ని సత్యాన్ని బోధించి తెలుసుకొని మనకి బోధించడం జరిగిందండి. వీళ్ళు ముగ్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గాని, పులాజీ బాబా గాని, శబరిమాత అమ్మ గాని, వీళ్ళు ముగ్గురు కలిసి ఇచ్చిన జ్ఞానం ఒక్కటే, అదే శ్వాస మీద ధ్యాస. అదే హంసని పట్టుకోండి, మీ లోపల హంస ఉంది, హంసలో శక్తి ఉంది. ఏముంది హంస అంటే అమ్మ? మన లోపలున్న శ్వాస, మన లోపల అచ్చిపోతున్న శ్వాస పేరు హంస అమ్మ. ఆ హంసని పట్టుకోండి అని చెప్పింది ఈ బుక్ లో. ఆ హంసని పట్టుకుంటే మీరు హింస చెయ్యరు అని చెప్పింది. హింస చెయ్యనప్పుడు పాపకర్మ మనకంటనప్పుడు బాధ ఎందుకుంటుంది? మరి ఈ రోజు మనము ఈ చక్కటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము. ఇక్కడ ఏమంటుంది మరి అమ్మ ఇంకా చక్కగా, నేనే బ్రహ్మమును. ఆమె చెప్పింది మనకి జ్ఞానం, నేనే బ్రహ్మమును అని జపించేవాడు అలాగే భ్రమరహితుడైతాడు. అంటే మనకు భగవద్గీతలో కృష్ణుడు కూడా, జగద్గురువు కృష్ణుడు అంటే సాక్షాత్తు భగవంతుడే భూమి మీదకి వచ్చి అర్జునునితో చెప్పాడు, దేవుడు జీవుడు దేవుడు వేరు కాదు, ఆ జీవుడు దేవుడి నుంచే వచ్చాడా లేదా? మనం అందరం ఎక్కడి నుంచి వచ్చామండి? దేవుని పితృలమే కదా, పైనుంచి వచ్చిన దివ్యులం మనం. దేవుళ్ళు అంటే దివ్యుల నుంచి, ఆత్మ నుంచి, పరమాత్మ నుంచి వచ్చిన మనము ఎప్పుడైతే ఆ భావనతో మనం ఉంటామో అంటుంది అమ్మ, అంటే బ్రహ్మపుత్రులం మనం. అదే కదా మనకు పైనుంచి బ్రహ్మపుత్రులం మనం ఆపోతాయి అంటుంది. భ్రమలంటే ప్రాపంచిక భ్రమలు.